హలో అందరికీ, ఈరోజు ఆలు పొంగనాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అప్పటికప్పుడే చేసుకునేది బాగా పొంగుతాయండి. ఇలా ఎప్పుడన్నా ఇలా అప్పటికప్పుడు తినాలనిపిస్తే చేసుకోండి. ఒక పావు బియ్యం తీసుకున్నాను, పావులో సగం మినప్పాలు తీసుకున్నాను. తర్వాత బాగా నానబెట్టి ఒక గంట పక్కన పెట్టుకున్నాను. మిక్సీ గిన్నెలో ఒక ఆలు తీసుకొని శుభ్రంగా కడగాలి. కడిగి దీన్ని ఒక గిన్నె తీసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. మెత్తగా కాకుండా ఒక మాదిరి ఉడకబెట్టి చల్లగా అయినాక రెండు తీసుకొని మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు వేసి బాగా కలబెట్టాలి. కలబెట్టి దాంట్లోనే నేను సోలా పొడి, ఉప్పు అందేసినాను. బాగా కలబెట్టాలి. సన్న సన్నగా ఉల్లిపాయలు తరిగినాను కదా, దాంట్లో బాగా కలిగేదాకా కలబెట్టాలి. దీన్ని పక్కన పెట్టి స్టవ్ వెలిగించి పొంగనాల పెన్నం పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం నూనె వేడి చేసి, వేడైనాక నూనె పోసి ఇదిగో ఇలా ఒక చుక్క వేసినాను, బాగా ఉడుకుతుంది చూడండి. ఇంకా నూనె వేడైందని చూసినాం కదా, ఇంకా పోసుకొని పొంగనాలు, గుంత పొంగనాలు పోసుకోవడమే. అప్పటికప్పుడు నానబెట్టుకున్నాను, చాలా బాగా పొంగనాలు పొంగుతాయండి. నేను చెప్పడం కాదు, ఒకసారి చేసి చూసుకోండి. దీన్ని కొంచెం మూత పెడతాము. మామూలు పొంగనాలు లాగానే చేయాలి. దీంట్లో స్పెషల్ అంటే ఆలు వేసినాను కదా, అదే స్పెషలు. చూడండి ఎంత పైకి పొంగినాయో. మళ్ళీ మూత పెట్టి తర్వాత దీనిని తిప్పేద్దాము. ఇట్లా చిన్నగా తిప్పేద్దాము. పొంగనాల పెన్నం ఇది బాగా పొంగనాలు వేస్తాయండి. మామూలుగా నాన్ స్టిక్ పెన్నం కంటే ఇది బాగా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా పొంగనాలు లేసినాయో. మీలో ఎంతమందికి ఆలు పొంగనాలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఒకవేళ చేసుకోకుండా చేసుకోండి. ఇలా చిన్నపిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు సాయంకాలం వేళ.